పెళ్ళం పిల్లలు లేని వాళ్ళని లగ్గం కాని వాళ్ళని చూడు రే, మీ సాగులు కానీ మా పని పట్టరైతే అని ఏం చేస్తావులే?
సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్.
దాన్ని కూడా
ధూల్పేట నాకు ధూళెక్కువ.
అరే కోపం తెప్పియకు నువ్వు నాడు పక్కనాడు.
ఏయ్,
అందుకో, ఆమెను అందుకో, అందుకో, ఆమెను అందుకో. ఏ నువ్వు నాడు పక్కనాడు పో.
ఏంటి
దా ఎవరు లేరు, మెల్లరా, వాళ్ళు చూస్తలేరు కదా. మెల్ల మెల్ల, జల్దిరా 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 జల్దిరా. అమ్మ లేదా? లేనట్లు. ఇగో ఇదే ప్రాంకు ఇప్పుడు మా అమ్మ పైన తీస్తాం. ఇప్పుడు అల్చల్ ఉంటుంది, మొత్తం ఆగమం అవుతుంది. ఇదే ఎందుకంటే చార్మి ఇక్కడ లేదు కదా, చార్మి ఇక్కడ లేనందుకు ఇట్లా ఒక అమ్మాయిని తెచ్చుకొని ఇట్లా మా ముచ్చట పెడితే అమ్మ రియాక్షన్ ఎట్లుంటుందని చెప్పి తీస్తున్నా. ఎవరు కూడా తప్పు అనుకోకండి. ఇట్లా ఏమో కూడా మాకు తెలిసిన అమ్మాయే, నువ్వు కూడా ఏమనుకోకు, జస్ట్ వీడియోని, ఓకేనా?
నాకు భయం అవుతుంది, భయం అవుతుంది.
నువ్వేం టెన్షన్ పడకు. అమ్మ వచ్చిన తర్వాత ఒకవేళ నేను కొట్ట కొట్ట వస్తుంది కావచ్చు, అత్త నువ్వేం చేయంటే నా ఇంకా నిలబడు, నిలబడు కానీ నన్ను టచ్ చేయకు, ఓకేనా? దూరం దూరం నిలబడు. ఇక ఇప్పుడు అమ్మ వచ్చిన తర్వాత అమ్మ రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాం. తమ్ముడు ఉన్నాడు ఇక్కడనే, కానీ నువ్వు పోయి అమ్మ అమ్మ అన్న గిట్ల చేస్తుండు, వాళ్ళని తీసుకొని వచ్చిండు, ముచ్చట పెడుతుండు రూమ్లో, దా జల్ది రా అని చెప్పి పోయి తీసుకొని రా, సరేనా? ఇటు ఇగో నువ్వు ఇంట్లోనే ఉండు, అమ్మ వచ్చి వెళ్తుంది కదా, నేనే అత్త, నువ్వు రాకు, ఫస్ట్ నువ్వు ఇంట్లోనే ఉండు, కొంచెం సేపు అయినాక రమ్మన్నప్పుడు రా. రికార్డ్ ఇక్కడ పెడదాం.
అన్నయ్య కూడా ఎట్లా చేస్తుండో, ఒక అమ్మాయిని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాడు. పైన లేనప్పుడు ఎట్లనే చేసేది చూడ, పైన లేనప్పుడు ఇంట్లో పెట్టుకున్నాడు.
ఉంది?
తలపెత్తున్నా, ఇంకా తలపెత్తున్నాడు.
ఏయ్ ఏమైందిరా?
ఏమే
వాళ్ళని తెచ్చుకున్నావు అంటుండేంది?
ఓళ్ళు ఉన్నారు, ఓళ్ళు లేరు
ఇంట్లో పోయి విడిపో అమ్మ, నువ్వు ఇంట్లో పోయి విడిపో, ఓలేరట. ఇంకా
ఇంట్లో. నేను తప్ప ఓళ్ళు ఉంటారు,
వాళ్ళని తెచ్చుకున్నావు ఇంత ముందుకు చూసినా నేను.
ఓళ్ళు ఉంటారు ఇంట్లో,
ఏ దొంగ దొంగ ముఖం పెడుతున్నావు ఏందిరా? దొంగ దొంగ ముఖం పెడుతున్నావు ఏంది?
ఓళ్ళు లేరు. దా మీరు ఏ
నువ్వు ఇంట్లో పోయి విడిపో అమ్మ, నువ్వు ఇంట్లో పోయి విడిపో.
వాళ్ళు ఓళ్ళ చూస్తావురా,
ఓళ్ళు ఉంటారు ఇంట్లో, నేను చూసేస్తా.
మరి ఎందుకు భయపడుతున్నావు నువ్వు?
నువ్వు చూసచ్చుడేంటిది?
నువ్వు చూసేస్తే
ఓలేరు ఓలేరు ఓళ్ళు ఉన్నారు
మేం చూస్తాం కానీ నువ్వు చూసుడు ఏంటిదిరా?
నా ఇంట్లో, నేను చూడకపోతే ఎవరు చూస్తారమ్మా?
మరి అటుగా చెప్తాడు, అటుగా చెప్తాడు ఆడు.
ఓలేరు పా అమ్మా, ఓలేరమ్మా, ఇట్రా నువ్వు ఇట్రా, ఓలేరు
ఆగురు ఆగురా.
నువ్వు ఎందుకు నొక్కేస్తున్నావు అమ్మ?
వాళ్ళు వచ్చిర్రా? చూసినావా? నువ్వు చూసినావా?
నేను చూసినమ్మా, నువ్వు పోయి చూడిపో ఫస్ట్.
అమ్మా.
వాళ్ళు వాళ్ళు ఇటు వీలు, ఇటు వీలురా.
అలా వాళ్ళు ఏం కథ
వాళ్ళు వాళ్ళు ఇటు వీలు, పిలు, ఇటు వీలు,
నువ్వు నువ్వు ఆంగాకు, నువ్వు దూరం ఉండు, నేను పిలుతా.
చూసినావా?
నువ్వు నువ్వు దూరం ఉండు,
పిలుతారంట.
పిలు మరి, పిలు జల్ది వీలు.
నువ్వు దూరం ఉండు అమ్మ. ఓళ్ళు కాదు, దూరం నుండి ఫ్రెండ్ వచ్చింది, అంత మాట్లాడినా కూడా తప్పేనా?
ఫ్రెండ్ అంట, ఫ్రెండ్ అయితే ఇంట్లోకి పోయి మాట్లాడతాడు.
రెండు వచ్చిందా? ఇటు వీలు మరి, వాళ్ళు ఇటు వీలు చూస్తా, ఇటు వీలు, ఇటు వీలురా చూస్తా.
ఏంటి ఓలేదు
మాకు తెలిసిన
తెలిసిన తెలిసినామైతే ఏమో తలుపేయబోతున్నావు, ఓలేరని ఎందుకు అవతలైనా అవతల ఎందుకు ఆడుతున్నావు?
నువ్వు కోపంగా వస్తావా? అట్లా కోపంగా కొట్టడానికి వచ్చినప్పుడు ఏం చెప్తారు? ఇక అబద్ధం చెప్పకపోతే.
ఏ ఓలే మీరు బురికి ఎందుకు వేసుకున్నావు? నువ్వు ఇంట్లోకి మూలకి ఎందుకు ఉంటున్నావు? ఓళ్ళు మీరు ఏ ఊరు మీది ఎందుకు వచ్చినావు?
దూరం నుండి వచ్చింది, నా దగ్గర రెండు మూడు రోజులు ఉండిపోతానే వచ్చింది. ఫ్రెండ్ లెక్కలల్లా,
నా దగ్గర రెండు మూడు రోజులు ఉంటుంది.
ఎందుకు వచ్చినావే? ఏడుంటావు?
ఫ్రెండ్ లెక్కలల్లా రా, నువ్వు వేరే లెక్కలల్లా పోకు.
ఫ్రెండ్ లెక్కన అది అమ్మకు పరిచయం చేయాలరా నువ్వు. ఇంట్లో తెచ్చుకున్నాడు ఏంది వైన లేనప్పుడు?
కాదు ఇప్పుడు నీ ఆగురా, నీ భార్య ఊరికేయింది, మూడు నాలుగు రోజులు నీ దగ్గర ఉంటుందా?
అందుకే పంపించిన వైనను.
ఫ్రెండ్ లెక్కలల్లమ్మా.
రెండు లెక్కలంటే ఆడపిల్లనా మగవాడా? ఆడపిల్ల ఉన్నట్టుంది కదా, అమ్మాయి అయితే నీ దగ్గర ఉంటుంది, అందుకనే భార్య నీ ఊరికి తోలంపినావు నువ్వు.
అమ్మాయి అమ్మాయి సరే నీ దగ్గర ఉంటుంది, పొద్దున్న నా దగ్గర ఉంటుంది, నైట్ నీ దగ్గర ఉంటుంది.
అది ఫస్ట్ చెప్పాలి కదా.
నీ దగ్గర ఎందుకు ఉంటుంది?
ఫ్రెండ్ అమ్మా,
భార్య ఊరికేనప్పుడు ఒక పిల్లని తెచ్చుకొని మూడు నాలుగు రోజులు ఇంట్లో ఉంచుకుంటా అంటే నీ పద్ధతేనా?
అందులో తప్పేముంది?
అగా నీకు తెలుతుందా?
అందులో తప్పేముంది అమ్మా?
తెలుతలేదు ఇంతకు. గా పిల్లని తెచ్చుకొని ఇంట్లో ఎందుకు పెట్టుకున్నావురా?
అన్న చూసావా
ఇజ్జత్ మానవ కానీ తెలుస్తారు, నింద పోతారు.
నీ కాబట్టి ఇజ్జత్ మనం పోతుంది. నువ్వు ఒర్రుంటే అందరు తెలిసేటట్టుంది. ఏం ఒరుతున్నావు నువ్వు?
రోడ్ మీకే చూసినప్పుడు ఇదే వాళ్ళ
ఏయ్ నువ్వు బురకది బురకది మీరు ఓలే ఎందుకు వచ్చినావా నువ్వు?
ఓళ్ళు చూడలేరు. నేను అందుకే మెల్ల తీసుకొని వచ్చిన.
చూసిన ఓ లేనప్పుడు చూసుకొని వచ్చిందంట.
అనికి అనికి భార్య బిడ్డ ఉన్నారని నీకు తెలియదా?
నువ్వు దూరం ఉండు కొద్దిగా, కొడుతుంది
కాదు, ఆయనకి భార్య బిడ్డ ఉందని నీకు తెలియదా?
నువ్వు ఎట్లా అడ్డపడుతుండో.
నువ్వు వచ్చి మూడు రోజులు నాలుగు రోజులు సిగర్ చేస్తాను వచ్చినావా?
అమ్మా. అగో చికెన్ చేస్తాను రాలే, ఉంటాయి ఉండి పోతాను వచ్చింది అంతే.
ఆగు నువ్వు ఆగు. ఏయ్ నడే నడు,
నువ్వు పక్కకి నడు, ఇట్లా మీదికి ఎగబడద్దు.
ఉండిపోవడు కాదు
ఆమె కూడా ఒక అమ్మాయే. నువ్వు ఎందుకు కోపానికి వస్తున్నావు అమ్మా? మొత్తం తెలుసుకొని మొత్తం తెలుసుకొని ఎందుకు కోపం వస్తున్నావు?
కాదు, నడే నువ్వు నడు, బయటకు నడు.
మొత్తం తెలుసుకొని ఎందుకు కోపం వస్తున్నావు?
మరి ఫస్ట్ ఫ్రెండ్ అయితే ఫస్ట్ ఫస్ట్ పరిచయం చేయాలా?
అది అది ఏమో తేడా కనబడుతుంది నాకు, ఏమో తేడా కనబడుతుంది.
ఏం ఏం తేడా కనిపిస్తుంది?
అది ఒక్క రోజు కాదు పది నిమిషాలు ఇంట్లో ఉండద్దు,
ఫ్రెండ్ అమ్మా.
చూడరా అన్న ఏంది కథ?
లేకపోతే మాత్రం నీ పుర్రె వలుగుతుంది.
ఏంటిది ఏమైంది
ఇక
చూడు వాళ్ళని తెచ్చుకొని ఇట్లా పెట్టుకున్నాడు ఫ్రెండ్ అంటే.
అమ్మా? ఏమైంది?
లెక్క చూడురా, ఆ లెక్క చూడు.
ఇంకా రెండు మూడు రోజులు ఉండిపోతాడంట దగ్గర. ఇంకా
అరే నా కోపం చెప్పాకు, నువ్వు దెబ్బలు తింటే పట్టాను
కోపం
ఆగు, అరే
మెల్లగా.
తెప్పించుకేంది అది?
ఎందుకో తెలుసుకుంది, ఎందుకు కొడుతున్నావు? ఆగు, చెప్పు ఏంటిది?
తెలుసుకున్నాడు ఏముందిరా ఇంట్లో పోయి
ఫ్రెండ్ రా, ఏ ఆగో ఫ్రెండ్ రా, దూరం నుండి వచ్చింది, ఇక్కడ స్టే చేసి పోతాను వచ్చింది రెండు మూడు రోజులు.
ఆ, ఆగు. ఫ్రెండ్ వచ్చింది చార్మి లేనప్పుడు
చార్మి లేనప్పుడు అంట.
అది తప్పు కదా.
చార్మి ఉన్నప్పుడు అత్త అనుకున్నది, కానీ ఆమెకు పనుండు వల్ల రాలేదు.
ఆ, ఓకే, ఇప్పుడు చార్మికి వెళ్తే
ఇప్పుడు వచ్చింది. ఎందుకు వెళ్తే మీరు ఎందుకు చెప్తారు?
ఎందుకు చెప్పావు?
చెప్పినా చెప్పకున్నది తప్పు, అర్థమైందా?
ఏం తప్పు? ఏం తప్పురా?
రే ఇట్లాంటి దొంగ డ్రామాలు మాకు అద్దు, కానీ నువ్వు జరుగు, నడే నువ్వు నడు.
మీది ఎవరు? ఒకసారి అది స్కార్ఫ్
ఆ బురకది ఆ బురకది
తీయదురా, ఆమె భయపడుతుంది మిమ్మల్ని చూసి. తీయది అమ్మా, తీయది తీయది తీయది.
బురకది బయటకు నడు, నువ్వు బయటకు నడు. ఎట్లా వచ్చినా సిగ్గు మానం లేదా నీకు?
అరా ఏంది ఇది?
ఆయనకి పెళ్ళం ఉంది, బిడ్డ ఉంది, కుటుంబం ఉన్నారు అని తెలుసుకొని మీ తావులో మీరు బతకాలా?
కాదు, నిన్ను చూసి వీళ్ళు నేర్చుకోడు. ఇప్పుడు నిన్ను చూసి తమ్ముడు నేర్చుకోడా?
పిల్లలు లేని వాళ్ళని చూడండి, పిల్లం పిల్లలు లేని వాళ్ళని లగ్గం కాని వాళ్ళని చూడుర్రే. మీ సావులు కానీ మా పనులు పట్టరైతే మగ ఇప్పుడు ఆయనకి లగ్గమైంది, పిల్లలు ఉన్నారు, మీకు ఏం గుణాలు పాడైపోయినాయి? ఎవరి సంసారంలో మన్ను పోతారా మీరు?
ఇప్పుడు నీకన్నా తెలియదా వీళ్ళ వైఫ్ లేదని తెలుసు కదా? తెలిసినాక ఆగు.
నీకు పిచ్చి లేచిందా?
పిచ్చి లేచుడు కాదు, నేను ఒకటి చెప్తాను.
మీ అందరికి పిచ్చి లేచింది అంటున్నా.
నేను ఒర్రిందంతా ఇన్నా, కిందికి వినబడుతుంది మీరు మాట్లాడేది.
బెదిరెత్తున్నాక
అమ్మ కన్నా పరిచయం చేయాలి, వచ్చినాక అమ్మ దగ్గర ఉండా అని చెప్పాలి. ఇక్కడ ఉండు ఏంటిది?
ఉంటే ఏమవుతుందిరా?
అమ్మ దగ్గర పోయి ఉండాలి.
ఉంటే ఏమవుతుంది?
నలుగురు తప్పు పడతారా?
ఏం తప్పు పడతారు మీరు? ఎవరోట్లనే తప్పు పడతారు.
ఒర్రుడు కాదు, ఇది మన ఇంటి కు ఆగు, ఇది దేవుడిచ్చిన ఇల్లు.
నా ఇష్టం అమ్మా, నా ఇష్టం.
తప్పులు ఒప్పులు ఇంట్లో జరగద్దు. నిజాది ఒక్క భార్యనే ఒక్క భర్తనే ఉండాలా కానీ వేరే వేరే లెక్కలు డ్రామాలు ఆ ఇసుంటి ఇసుంటి వేషాలు మనకు వద్దు.
అంటే బయట బయట వేసుకోవచ్చు.
బయట వేయద్దు, ఇంట్లో వేయద్దు, మన ఇంట్లో అటువంటి గుణాలు వద్దు.
మరి ఇంట్లో ఇంట్లో వద్దంటున్నావు కదా. అయినా నేను ఏడే చేస్తున్నాగా, మీరు ఏం చూసిరని ఇట్లా ఓడి చేస్తున్నారు?
ఆయ్ నీకు ఏ- ఏం ముఖం పెట్టుకుని వచ్చినావే నువ్వు?
అయ్యో నువ్వు ఇట్రా ఫస్ట్ మా అమ్మ దగ్గరకు, మా అమ్మ దగ్గరికి అయినాక అక్కడ మాట్లాడుకుంటా మోన్లో.
ఆ? కాదని పెళ్ళ ఉందని తెలంగాణ నువ్వు ఎట్లా చూస్తున్నావు? ఏం ముఖం పెట్టుకొని చూస్తున్నావు? మీకు సిగ్గులు మానాలు లేవా? మంది మీద కూడా ఎడుతుర్రా?
అందరినీ కింద తీసి పెడుతున్నా.
ఓడ మంచుకుంటే అంత పడేస్తారా మీరు?
అమ్మా ఆమె ఫ్రెండ్ లెక్కలు వచ్చింది, ఎందుకంత ఆమె భయపడుతుంది పాపం, భయపడుతుంది భయపడుతుంది అమ్మ ఆమె.
ఫ్రెండ్ ఫ్రెండ్ కాదు, ఇప్పుడు దాన్ని దాన్ని కొట్టనే కొడతా నేను. అది ఒక్క రోజు కూడా ఉండద్దు. దానికి బతకాలని చెప్తాను చూస్తున్నావు. సార్ మీ బతుకు నిన్ను మెచ్చి వచ్చింది.
మీరు
అయ్యో నా మగడు సత్యమంతుడు, నా భర్తతోని మంచిగా భర్త అని అది ప్రేమతోని తల్లిదండ్రి మాట కాదకుంటే వచ్చింది ఇంట్లోకు. దాన్ని ఎట్లా చూసుకోవాలి నువ్వు?
మీరు ఏం టెన్షన్ పడకూరి, జస్ట్ ఫ్రెండే, కొంచెం మాట్లాడిచ్చి మాట్లాడి పంపిస్తా.
నమ్ము అరే నమ్ముకున్న భార్యని అన్యాయం చేయొద్దు.
రంజిత్
నడు నువ్వు నడు. నడు, నడు, నడు.
ఏంది రంజిత్
అమ్మ ఆమె
నడు.
తిడుతున్నావు?
ఫ్రెండ్, అమ్మ మీద చేయి పెడితే మంచిగా ఉండదు.
ఏయ్, నడు, నడు.
అమ్మ మీద చేయి పడితే మంచిగా ఉండదు చెప్తున్నా.
చేయి అంత ప్రేమ ఉన్నదా?
ఆగు, చేయి పడితే మంచిగా ఉండదు,
మంచిగా ఉన్నాడు కాదు,
అంత ప్రేమ పెట్టుకున్నాడు, చేయి పడితే మంచిగా ఉండదట.
చేయి పడితే మంచిగా ఉండదు.
చార్మిని మోసం చేస్తావా నువ్వు?
లే.
చేయి పడితే అమ్మ అమ్మ చేయి పడితే మంచిగా ఉండదు.
నడు నడు నడు.
అలా ఏమనకు ఏమనకురు ఏమనకుర్రి, ఆమె మీద చేయి పడితే మంచిగా ఉండదు.
ఏమనుడు కాదు. ఏలే, లేరు.
నువ్వు ఇంట్లోకో ఇంట్లోకో నువ్వు ఇంట్లోకో
వామ్మో, ఆ అమ్మాయి కోసం
ఎట్లా వచ్చినావా అట్లా వెళ్ళు.
నువ్వు ఇంట్లో తలపేసుకో, నువ్వు తలపేసుకో తలపేసుకో.
లంజోడక చేసుకున్న భార్యని అన్యాయం చేస్తాను వచ్చినవా నువ్వు? ఆ? చేసుకున్న భార్య అన్యాయం చేస్తావా?
ఆ అమ్మాయి
అది బత్తదా?
అమ్మ మీద దెబ్బ పడితే మంచిగా ఉండదమ్మా.
ఈ పిల్ల తెచ్చుకుందని తెలుతా అది బత్తదా? నీ భార్య బత్తది? ఎన్నో ఆశలు పెట్టుకుంది నీ మీద. తల్లిదండ్రుని కాదని నచ్చింది, నా భర్త దేవుడని నచ్చింది. దాన్ని అన్యాయం చేస్తావా? అన్యాయం చేస్తావా? లే.
Sairam Sairam Sairam.
ఇంకా ఫ్రెండ్ అని కవర్ చేస్తుంది ఫ్రెండ్.
అమ్మా లేవమ్మా, ఇగో తలుపు తీసిన వదినా వదినా మట్టి మన గొడవలద్దు, మన గొడవలద్దు, నువ్వు నువ్వు
ఏ తీయ తలుపు తీయ. గొడవలు కాదు, నువ్వు చార్మిని ఎట్లా మోసం చేస్తావు?
ఇగో
నేను ఊరుకొని చెప్తున్నా, నడు నడు.
మన గొడవలద్దు, నువ్వు ఊకున్నావు కాదైనా ప్రెగ్నెంట్ ఉన్నావు,
కాదు, ప్రెగ్నెంట్ కాదు,
ఇగో అరే
నువ్వు గట్టి పడకు
ప్రెగ్నెంట్ ఉందాడా?
ఇగో మా ఇంట్లో ఇటువంటి డ్రామాలు వద్దు.
అర్థమవుతుందా?
నడవన్నప్పుడు నడల.
అమ్మా. దండం పెడతామ్మా, లొల్లి చేయకు, విద్యుత్ పోతున్నాడు.
పాప ఉన్నది, ప్రెగ్నెంట్ తో ఉన్నది, ఎట్లా చేయాలనిపిస్తుంది నీకు?
మా ఇంట్లో ఇటువంటి గొడవలు వద్దు. ఇటువంటి ఆడపిల్లలు మా ఇంట్లోకి రావద్దు.
చార్మికి తెలియకుండానే, చార్మి లేనప్పుడే వచ్చిందమ్మా, నాకు తెలిసే తీసుకుని వచ్చిన అమ్మా.
ఇగో నడు, నడు, నడు.
నువ్వు నడు అమ్మా ఫస్ట్, మీరు
నిన్ను చూసి అందరం
లేస్తారు.
నా ఇంట్లో ఎందుకుంటున్నాడు?
కాదు, ఏంటిది?
నడు.
ఎంత చేసుకుంటావు? ఇంకా పది మందిని తెచ్చుకుంటావా?
నేను చేసుకున్నా చెప్పినా?
మరి దాన్ని ఎందుకు ప్రేమించి తెచ్చుకున్నావు?
నేను చేసుకున్నా చెప్పినా?
దాన్ని ఎందుకు ప్రేమించి తెచ్చుకున్నావు?
అరే ఎందుకు ఓవర్ చేస్తున్నావు?
అమ్మా నేను చేసుకున్నా చెప్పినా?
ఇసుంటి తప్పులు నడాయి.
ఇప్పుడు ఏమన్నావు?
ఒక్క భార్యతోనే బతుకుర్రి.
ఇప్పుడు నువ్వన్న వాడన్నాడు.
నా ఇల్లు అంటుండు, నా ఇల్లు అంటుండు. అన్న నా ఇల్లు, నా ఇళ్ళకి ఇల్లు అంటుండు.
గొడవ వేయకమ్మా.
సో తలుపుది
ఇగో అరే అన్న గొడవ అవుతుంది, నడు నడు
గొడవ వేయం కాదు, నువ్వు చేసింది మంచిగా ఉంటే గొడవ వేయం. ఎటు నడిచేది?
ఇది
అమ్మాయిని పంపి ఫస్ట్ బయట,
నా ఇల్లు అంటుండు, నా ఇల్లు. ఇంకా
మీరు నడు.
నడు నడు
బయట పంపియు.
అమ్మా
అది పోతే మన ఇంట్లోకి వచ్చాడు.
అబ్బా అమ్మా
కొట్టకపోతే
ఒకటి ఇంకా ఒకటి ఏం కాదు.
నువ్వు తలుపు తీయకు, నువ్వు తలుపు తీయకు.
దాన్ని కూడా.
ధూల్పేట నాకు ధూళెక్కువ.
అరే ఆమె రమ్మను,
మంచి అమ్మాయి ఇంటికి
అమ్మా తలుపు
పంపి.
కూర్చుంటుంది.
తీయాలి, నడు.
నువ్వు నడురా, ఇటు నడు.
సో ఫస్ట్ ఆమెను పంపిరా పిచ్చోడా, ఆమెను పంపి.
అయినా ఎందుకు కొడుతున్నావు?
అది మన ఇంట్లోకి ఎట్లా వచ్చింది?
అయినా ఎందుకు ఓవర్ చేస్తున్నావు?
ఎందుకు ఎందుకు ఓవరాల్ చేస్తురు,
ఒకరు కాదు,
ఓవర్ ఎందుకు చేస్తున్నావు?
ఓవరాల్ చేస్తురు.
ఒకరు కాదు. రే
మీరు అందరు ఓవర్ చేస్తున్నారు.
నిన్ను చూసి మీ అన్నదమ్ములు నేర్వరా?
ఇట్లాంటి డ్రామాలు మా మా ఇంట్లో నడు అని చెప్పిన.
అరా చార్మి ఉంటే ఇంకెక్కువ అయ్యేది, అర్థమైందా?
నడు
ఆమె లేదు కాబట్టి బతికిపోయినావు.
నడు.
నాడు
చార్మికి ఫోన్ చేయాలి ఇప్పుడు.
నేను చెప్తా పోదు.
చార్మిని మోసం చేస్తే మంచిది కాదు రంజిత్, నీకు
అరే
మీ ఇద్దరిని చూసుకుంటా, మీ ఇద్దరిని చూసుకుంటా,
అర్థమవుతుందా?
ఆ ఫోన్ చేయాలా మరి?
ఇద్దరిని చూస్తున్నాడు
మీ
వైనా ఫోన్ చేయాలా?
కాదు,
ఇద్దరిని చూసుకుంటా.
ఆ వైనా ఫోన్ చేస్తే
ఆ గుణం ఎందుకుంది నీకు?
అరే దెబ్బలు తింటావురా, నా కోపం తెప్పకు.
ఇద్దరు చూసుకుంటా మాట్లాడుతుంది నీకు.
నా ఇష్టం అది, నీకేందిరా, నీకేంది?
ఎందుకు చూసుకుంటావు? నీకు భార్య ఉండగా ఇద్దరు ఎట్లా చూసుకుంటారా?
పిస పిస చేస్తున్నావు పిచ్చోడా.
నడు
ఇప్పుడు వైనా ఫోన్ చేస్తావు, నువ్వు పైన ఫోన్ చేస్తా.
నాకు బీప్ లేపకు నడు.
నడు రే.
నువ్వు భార్య భార్య ఉండగా
వైనా వచ్చి ఏదో ఒకటి చెప్పాలి ఇప్పుడు.
అరే
ఇద్దరిని
మొదటి
అమ్మా
గాజులు ఎందుకు ఎత్తున్నావురా?
కాదు, తప్పు చేసింది కాక
ఆమె భయపడుతుంది.
అరే డోర్ తీయమని ఫస్ట్, డోర్ తీయమని.
భయపడి ఏమన్నా అయితే మాకు మంచిగా ఉందో చెప్తున్నా. ఆమెకి
అది
నువ్వు
ఏమన్నా అయితే
దానికి ఏమైనా మాకు సంబంధం లేదు.
డోర్ తీరా రే, డోర్ తీరా. బీపీ లేపుతుండే
నడు
ఎవరు మంచిగా ఉండాలంటే ఇంకా
నాకు.
దానికి ఏమైనా మాకు సంబంధం లేదు, సంబంధం లేదు.
నేను నన్ను
తప్పు చేసింది కాక
మంచిగా
మరి
సమర్థించుకుంటుండు.
పెట్టరా?
ఆమెకి ఏమన్నా అయిందనుకో కేసు పెడతాం మీ అందరి మీద.
చెప్పనైతే చెప్పినా, చెప్తే ఇంట్లో మరి
తలుపు పట్టుకోరా.
అరే ఆగురే,
తలుపు మళ్ళీ పగలగొడితే మళ్ళీ పైసలు ఎవరు పెట్టుకోవాలి?
కాదు, నీ మీద కేసు పెడతా నేను, అర్థమవుతుందా?
ఏ ఆగు. ఆమెకి ఏమన్నా అయితే మేము కేసు పెడతాం, మంచిగా ఉండదు.
కేసు మీద భయపడకు.
రివర్స్ నీ పెడతా.
కేసేది
అది నిజాయితీగా రాలేదు. అది చేసుకున్న పెళ్ళం కాదు.
అరే తీరా తీరా, బీపీ లేపకురా, బీపీ లేపకురా.
కేసు పెట్టడానికి చేసుకున్న పెళ్ళం కాదు.
నేను నడు నడురమ్మా,
నువ్వు నడు, నువ్వు లేవు.
ఎవరి నువ్వు చక్కగా
ఆ చార్మికి
నువ్వు నడు
ఇంట్లోకి వెళ్ళి నడు, ఇంట్లోకి వెళ్ళి అవసరం లేదు.
ఫోన్ చేసి రమ్మని.
నువ్వు
తలుపు తీయరా నువ్వు.
చార్మికి ఫోన్ చేసాడు, మనం చూసుకుంటాం.
ఏయ్
తలుపు తీసేది ఇంట్లోకి వెళ్ళి ఒకటి అయిపోతుంది.
చార్మి చార్మి పోగొట్టుకునేది
ఇద్దరిని
ఓలేనా
ఇద్దరిని కాదు,
ఉంచుకుంటాడంటగా,
ఓలే ఎలా కొడతావురా?
ఇద్దరిని. ఎందుకు
ఓలే ఎలా కొడతావు?
నువ్వు అది
దాన్ని ఎలా కొడతా?
ఉంచుకుంటాడు.
దాన్ని ఎలా కొడతా?
నువ్వు ఒకసారి ఇట్రా.
నా కొడుకును ఉంచుతా.
నువ్వు నడు.
దాన్ని ఏడు
ఆ తలుపు
నీ
కాటి దూరం చేస్తా.
తీయమను,
కొడుకు మంచి పని చేసినా ఉంచుతావా? ఇంకా
నువ్వు తలుపుది.
ఆ తలుపు తీయే.
నీ కొడుకు అంతా అమ్మ తీసేట్టు నువ్వు రా.
అరే కథలు చేయకు, నువ్వు నువ్వు కథలు చేయకు, కథలు చేయకు అన్నప్పుడు
ఏమన్నా అవసరం లేదు. కథలేందిరా చేసేది?
మరి నీకంటే
చేయకంతే.
నువ్వు చేసుకుని పెట్టుకుంటావా?
చిన్న పిల్లాడు బుద్ధి చెప్తుండు, నేర్చుకో.
నా ఇష్టం అమ్మా, ఎంతమంది అయినా తెచ్చుకుంటా, మీకు ఎందుకు?
ఇష్టం ఇష్టం అంటే మేము ఒప్పుకోము. నీకు భార్య పిల్లలు ఉన్నారు, నీకు భార్య పిల్లలు ఉన్నారు.
ఎందుకు ఒప్పుకోరు? బయటకోమంటారా? వెళ్ళిపోమంటారా? ఇంట్లోకి వెళ్ళిపోమంటారా?
అంటే అన్నం తెచ్చుకుందామా?
వెళ్ళిపోడు కాదు, అది భూమి మీద ఉండడు చేపెడతా నేను.
ఎందుకుంటది?
అది ఉండదిగా, ఉండదు.
ఎందుకుంటది? ఎందుకుంటది?
నా కంట్లో పడ్డదంటే ఉండదు.
నేను చూసుకుంటా పో, నేను చూసుకుంటా పో, నేను చూసుకుంటా ఉన్నాడు.
నిన్ను ఏం కాదు, నువ్వు నడు.
అరా
నడమ్మా.
మా ఒక మాట చెప్పమ్మ, ఎలా
మీరు ఎన్ని రోజుల నుంచి నడిపిస్తున్నారు ఇది?
నడు.
కొట్టమంటే ఎలా కొడతాం.
అరే నాకు
ఇంటి
ఏ ఒకసారి తలుపు తీయవా?
అరే ఇగో
దాకా తెచ్చిండు, అంత ధైర్యం వచ్చింది చూడు.
తలుపులే.
అమ్మో,
అరే నీకు మంచిగా లేదు, నువ్వు కొద్దిగా దూరం ఉండు. పైన నువ్వు ప్రెగ్నెంట్ ఉన్నావు, దూరం ఉండు, నాకు కోపం తెప్పకూరి.
అరే మర్యాదతో చెప్తున్నా.
దూరం ఉండి దూరం ఉండి అనుకుంటే భయపెట్టుడేంది?
ప్రెగ్నెంట్ అవన్నీ కాదు, ఇట్లా వస్తే డేంజర్ ఉంటది.
అరే నేను మర్యాదతో చెప్తున్నా నీకు, నేను తల్లిని ఒక ఆగురా, నేను తల్లిని ఒక మాట ఇస్తున్నా.
రంజిత్ తీరా తీయమనరా.
నువ్వు దాన్ని గిట్లా ఇంట్లో ఉంచుకున్నా కానీ దాన్ని పట్టుకున్నా కానీ దాన్ని మాత్రం భూమి మీద లేకుండా చెప్తా నేను.
ఒక్కవేళ మీరు ఆమెనేమన్నా నన్నేమన్నా నేను ఫ్యామిలీ అని కూడా కూడా కథ మొత్తం వేరేటి ఉంటుంది.
ఏంద్రా ఫ్యామిలీ అనేది?
ఏం కాదు, ఏం కాదు నీకు.
ఏం కాదు.
అరే కోపం తెప్పియకు నువ్వు నడు పక్కన నడు.
అరే అరే
దూరం నువ్వు ఒంటరిగా చూసుకోకు చెప్తున్నా.
చూడండి
ఇగో మంచి పేరు ఉంది మనకు, అన్నదమ్ములు మంచిగా కూడున్నారని
మంచిగా ఉండే ఫ్యామిలీ ఏంది?
నేను కొడతా,
మంచిగా కూడుంటారని మంచిగా ఉన్నారు,
ఫ్యామిలీ
నేను కొడతా,
కోపం
కొడతావు
నిజంగా కొడతా నేను చెప్తున్నా.
తెప్పకూరి.
నీ భార్య నాగం చేయొద్దని చెప్పిన, నీ భార్య నాగం చేయొద్దు, చేసుకున్న భార్య అన్నం చేస్తే పురుగులు పడతాయి.
నడు నువ్వు నడు నడు. నువ్వు ఆమెను అందుకో, ఆమెను అందుకో, అందుకో, ఆమెను అందుకో.
అమ్మ అమ్మ
ఏ నువ్వు నడు పక్కన నడు పో.
ఏంటి
ఆగు ఆగు, ఏమనకు ఏమనకు ఏమనకు, పాపం అందరు చూస్తారు, ఆగు ఏమనకు.
అందరూ చెప్తున్నారు, చేసింది మంచి పనా?
అరే అందుకో, నేను నాలుగైదు అందుకో, నాకు కొడతా మంచిగా
నువ్వు ప్రెగ్నెంట్ ఉన్నావు అట్లా వేయదు.
చేసింది మంచి పనా?
ఉండదు.
ప్రెగ్నెంట్ ఉన్నావు అట్లా వేయదు వదినా.
ఏ ఆడలు కొట్టిన పేరు వస్తుంది నాకు.
ఆగు ఆగు, నువ్వు ప్రెగ్నెంట్ ఉన్నావు ఇట్లా వేయదు వదినా.
ప్రెగ్నెంట్ ఉంటే ఒక అమ్మాయి కాదు, ఒక అమ్మాయికి అన్యాయం అన్యాయం
ఒక అమ్మాయి అమ్మాయి బాధ అర్థం చేసుకో, అమ్మాయి బాధ అర్థం చేసుకో.
ఆమె ఆమె ఆమె
జరుగుతుందంటే
అమ్మా దెబ్బ తాకుతుందమ్మా, నా బంగారం అమ్మా, నా బంగారం అమ్మా,
ఏ నువ్వు ఉంటే నేను చెప్తున్నా.
దెబ్బ తాకుతున్నాడు
ఎట్లా వచ్చిన
వదినా.
బంగారం అంటే బంగారం.
మీరు నూకేసేదాకా చూడకుర్రి, పోయి అక్కడ
అరే
నువ్వు కేసుడు కాదు, నువ్వు కేసుడు కాదు.
పడతారు. నడురు
మర్యాద కొద్ది చెప్తున్నప్పుడు మర్యాద కొద్ది విను.
అమ్మా, నువ్వు నడు వదినా, నడు.
ఇగో దాన్ని మాత్రం ఘోరం చేస్తా నేను.
ఏయ్ నువ్వు మళ్ళీ మళ్ళీ పో. ఏ నువ్వు ఎక్కడ ఉన్నావు తెలుసా? మన ప్లేస్ కాడ ఉండు.
నువ్వు మళ్ళీసారి ఆకిట్లా అడుగు
మన ప్లేస్ అంటే అమ్మా
ఆగే బాబు
పెట్టినా, నువ్వు ఆకిట్లా అడుగు పెట్టినా నా కొడుకు ముఖం చూసినా పెట్టినావనుకో నరుకు బిడ్డ.
అరే నువ్వు ఫోన్ చేసి చాలా
ఏమనుకున్నావు? డ్రామాలు చేస్తాను నువ్వు.
ఓళ్ళు ఏం చేస్తారో నేను కూడా చెప్తా కానీ
ఏంద్రా చూసేది
ఓ ఏం చేసినా కాదు, నువ్వు బాగా కథలు చేస్తున్నావు.
అరే
ఇట్లుంటే నాదే నానున్నప్పుడు చేస్తే మాత్రం నిన్ను ఘోరం చేసేటోడు.
వేరే కాదు, వేరే వేరే ఇళ్ళలో నడుస్తుంది వచ్చు కాదు, వేరే వేరే ఇళ్ళలో నడుస్తుంది
దీన్ని నెట్టేస్తాడు ఇప్పుడు డైరెక్ట్.
నాన్న కోపం నీకు తెలిసే.
కావచ్చు, కానీ నా ఇంట్లోకి వస్తే మాత్రం ఒక్కొక్కరిని చేసి పరేసుడే.
ఏం చేస్తావమ్మా నువ్వు?
నా కొడుకుల ముఖం చూసినా, ఎవ్వరు నా భర్త ముఖం చూసినా
నువ్వు మూసుకుంటే పో.
చూసుకున్నాడే అన్నవా నువ్వుకుంటున్నా కానీ వేరేడైతే ఇప్పుడు సాగకూడదు ఇప్పుడు.
భూమి మీద ఉంచనే ఉంచ నేను. దొంగ పనులద్దు, దొంగ పనులద్దు, లంగ పనులద్దు, ఇసుంటి రౌడీ
అబ్బో
అబ్బో కాదు, అరే నువ్వు చేసే
పనులద్దు మీకు.
మీరు ఇంట్లో కాపాడతారు కావచ్చు, బయట కాపాడతారా మీరు?
కథలు నచ్చుతలేవు.
ఎందుకు పాప
బయట కాపాడతారా?
నీకు ఓన్
ఎందుకురా
బయట కాపాడతారా?
నేర్పిండురా, ఓన్ నేర్పిండు నీకు ఇవన్నీ.
పెళ్ళైనాక ఎందుకు ఆ విషయం ఉన్నది కదా భార్య.
ఆగురా. మరి అసలు లగ్గం చేసుకోక ఊరి మీద పడి అది దున్నపోతు ఉంటే చూడు, దున్నపోతు లెక్క ఊరి మీద పడు. మరి లగ్గం ఎందుకు చేసుకుంటావు? పిల్లని ఎందుకు చేసుకుంటావు? పిల్ల బతుకాగం ఎందుకు చేస్తావురా? ఇసుంటే ఎందుకురా నీకు గుణం పడవాడు? ఓల గుణం పడ్డరా నీకు? నీ తండ్రికి లేదు, నీకు ఎట్లా పడ్డరా గుణం? పిసగాడిది. మళ్ళీసారి దాంతో తిరిగాక సుఖ కనబడాలి కానీ నిన్ను కొడుకు చూడకుండా నిన్ను సుఖేసేస్తా నేను.
నీ ఇగో ఉంటే ఆమెతోనే ఉంటా, మీరు కూడా వద్దు నాకు, ఉంటే ఆమెతోనే ఉంటాను నేను, అర్థమైందా?
నువ్వు అది భూమి మీద
చార్మి కూడా ఏమన్నా అంటే దాన్ని కూడా ఇచ్చిపెడతా కానీ అదద్దు మీరద్దు ఓలద్దు నాకు.
ఇట్లా ఏంటి?
నువ్వు దాన్ని ఇసిపెట్టని అంటున్నావు చూడు, దాన్ని ఎప్పుడు వేసేసాడు తెలియదు నీకు.
అమ్మా
చూస్తామ్మా,
అదేంటి
ఆమె నిజంగా మందు పెట్టింది కావచ్చు మరి.
నువ్వు నువ్వు దొరకకుండా వెనక మీరు ఎట్లా వేసేస్తారు? ఎట్లా వేసేస్తారు?
నువ్వు భూమి మీద బతికే ఉంటావు కదా, ఎక్కడికైనా ఎన్ని రోజులకైనా దొరుకుతావు. అది బతుకుడు కట్టాను ఇక. నీ సంవత్సరం ఆగం చేసింది దాన్ని బతికించుడు కష్టం నేను ఇక.
మీరు ఎన్ని వేసినా ఏం కథ వేసినా బతుకుడు ఒక్కరాజు అయినా సరే కానీ దాంతోనే బతాను, దాంతోనే బతాను.
రే ఆ మాటలు మాట్లాడకురా, బీప్ లేపకురా.
నువ్వేంద్రా బీబులైపోయి ఏంద్రా?
నువ్వు ఇట్లా చేస్తే నాకు నచ్చతలేని చెప్తున్నా.
ఏ అమ్మ
అమ్మా
ఎట్లా నీ గుణం ఎట్లా వచ్చిందిరా? గుణం ఎట్లా వచ్చిందిరా నీకు?
అమ్మ
ఎట్లా వచ్చింది? ఎట్లా వచ్చింది గుణం?
అమ్మ కొడుకునమ్మా, నువ్వు అట్లా కొట్ట
ఎట్లా వచ్చింది నీకు?
కొడు కొడుకేంద్రా?
కొడుకుని నిన్ను మీరు ఇట్లా వేయకుండ్రి.
కొడుకు అయినా బయటోళ్ళైనా తప్పు ఎత్తే నేను ఒప్పుకునేది లేదు.
అరే నాకు కొట్టబుద్ధి అవుతలేదురా నిన్ను, ఎట్లా కొట్టాలరా?
నేను బయటలో తప్పు ఆగురా, బయటలో తప్పు ఎత్తనే వరుసుకుని ఇంట్లో కొడుకు తప్పు ఎత్తే ఎట్లా వరుసుకుంటారా?
మీ మీద ఎంతో కొంత ప్రేమ ఉన్నది, ఆయనతో కొట్టుకోకూడదు. మీరు ఓలద్దు నాకు, నేను కూడా దాంతోనే పోతా.
రే ఎందుకు పిస పిస చేస్తున్నావు?
పోతా. మీరు మీరు నన్ను కొట్టినప్పుడు మీరు ఎందుకురా నాకు?
నువ్వు తప్పు చేసినప్పుడు కొట్టకపోతే ఏం చేస్తారు?
మీరు ఎందుకు ఏదైనా నవ్వుతున్నావు?
నట్రా
ఏంది నవ్వుతున్నావు? ఇక్కడ ఏం జరుగుతుంది?
ఏమి ఏమి
ఇంకా చిన్నోడు కూడా చెప్తున్నా
ఇంకా అయితలేదు నాతోటి, నాతో ఇంకా అయితలేదు.
ఏమైతే లేదు, జోక్ జరుగుతుంది ఈడ.
అయిపోతే ఇంకా కొద్దిసేపు కాకుండా మొత్తం ప్రాంక్, ఇది ప్రాంక్.
రాంగా
మాటరాని మౌనమిది, మౌన వీణగానమిది.
అబ్బా యాసకి వచ్చిందమ్మా, నెత్తంత బలగొట్టినావు.
మా పిల్లలు అట్టిగా తోలుకొచ్చుకున్నావా?
ఇక రోజు ఎట్లా కొట్టిండు, మొత్తం బలగొట్టిండు.
ఓ నా కళ్ళు తిరుగుతున్నాయిరా, నా కళ్ళు తిరుగుతున్నాయమ్మా.
నువ్వు చేసిన కదా నాకు అత్తమ్మ కళ్ళు కాబట్టి
ఏమైందమ్మా?
నిజమనుకున్నారా? నేను ఎత్తే పని చేస్తలేదు, కళ్ళు తిరుగుతున్నాయి. డాక్టర్ పిలిపిర్రా.
డాక్టర్కి ఫోన్ చేయి. కానీ
లే అమ్మా, లే లే వైనా వాటరీ వాటరీ
కానీ ఫోన్ చేయి, ఫోన్ చేయి. అత్తమ్మ కొన్ని నీళ్ళు అవి
గిత్త మంచి కొడుకు గిత్త ఎట్లా చేసినా నేను నెత్తి అవుట్ అయిపోయిందిరా.
లే లే నువ్వు వాటర్ తాగు, లే అమ్మా లే,
బీప్ డౌన్ అయింది, డాక్టర్ పిలిపిర్రా.
పిలిపిస్తా, లే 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 వాటర్ తాగు, వాటర్ తాగు, లే ఇక వాటర్ తాగు. కొన్ని కొన్ని తాగు, ఒకటేసారి వెంటనే తాగు. ఎందుకమ్మా అంత టెన్షన్ తీసుకుంటావు?
కొడుకుని అట్లా చేస్తే వాళ్ళైనా అట్లనే ఉంటుంది.
నువ్వు ఎట్లా చేస్తున్నావురా పిచ్చోడా? నువ్వు వేసే కథలు ఎట్టున్నాయి? నాకేమో కొట్టబుద్ధి అవుతుంది, నానుంటే మాత్రం నిన్ను మాత్రం ఘోరం చేస్తాడు తెలుసా?
నీవేమనుకున్నారా? నేను నీవేమనుకున్నా?
నియమనుకునుడు కాదు, చార్మి లేనప్పుడు కథలు.
ఆయన గిన్నె ప్రాంక్ చేస్తాం అప్పుడు డౌట్ రాలే అమ్మా.
చార్మి ఉంటే డౌట్ వస్తుండ్రా, చార్మి లేదు కాబట్టి అది దూరం పోయింది, నియంగా చెప్తున్నా వచ్చి దాన్ని తోలుకొచ్చుకుని అనుకున్నా. గింత మంచి కొడుకు చెడిపోయిండు అనుకున్నా.
Thank you అమ్మా, మంచి సపోర్ట్ చేసినావు, అలాగే వీడియో కూడా మంచిగా చేసినావు. Thank you.
మా అన్నాలు కొడితే నాకు మస్తు భయం అయింది, కొట్టదుందుకు వస్తే.
నిన్ను నిన్నేడ కొడతారా అని చెప్పి నా నేను మధ్యలో ఉంటే నా నెత్తంతా వాళ్ళు కొట్టారు కదా. కానీ అట్లా చేస్తేనే, అట్లా అడ్డ అడ్డ వస్తేనే వాళ్ళు రియల్ అనుకుంటారు. రియల్ అనుకున్నారు, ఇట్లా మంచిగా వచ్చింది వీడియో కదా. Thank you అమ్మా, thank you. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే నా ఈ పంతా పలగొడతారని చెప్పి. నా మా అమ్మ అయితే నా చెంపల మీద పట్ట పట్ట అందుకున్నది. ఇక నేను అట్లా ఎక్స్పెక్ట్ చేసేది ఉంటే, వాళ్ళు కొడతారని ఎక్స్పెక్ట్ చేసేది ఉంటే అవన్నీ ముందే చదువుకొని పెట్టుకుంటుండే. అంటే మా అమ్మ చేతికి ఏది అందకుండా ఉండడానికి. అప్పుడన్నా నాకు దెబ్బలు తప్పుతుండే. చేతులతోని లైట్ ఏం కాదు, బట్ ఏంటంటే దాంతో దీంతో కొడితే ఇప్పటికీ ఇక్కడ పెయిన్ అవుతుంది. ఏమైనా మొత్తం నెత్తి మీదనే అందుకున్నారు. అంటే బరబ్బర్ చేతికి ఇట్లా కొట్టినప్పుడల్లా నెత్తి అందుతుంది. సో నెత్తి మీదనే బాగా అంటింది. సరేలే లైట్ వీడియో అయితే మంచిగా వచ్చింది కదా అని చెప్పి అనుకుంటున్నా. ఇంకా మా చార్మికి అయితే తెలియదు, మా వైఫ్కి ఇంకా తెలియదు. తెలిసినాక తర్వాత ఆమె రియాక్షన్ ఎట్లుంటుందో ఏమో. అంటే రియాక్షన్ వీడియో పెట్టరాదు, ఎందుకంటే నేను ఇంకా చెప్పలే ఇట్లా తీసిన అని చెప్పి చెప్పలే. వీడియో అప్లోడ్ అయినాక వీడియో మీద ఉన్న పోస్టర్ చూసే నాకు కాల్ చేస్తుంది. ఇంకా వీడియో కూడా ఓపెన్ చేయదు. వీడియో మీద ఉన్న పోస్టర్ చూసి కాల్ చేసి అంటది, ఏంది ఇట్లా ఎందుకు చేసినావు, ఏం కథ, నాకు ముందు చెప్పావా. చార్మి ఫోన్ చేసిన రియాక్షన్ వీడియో కూడా ఇలా పెడదాం అనుకుంటే వీడియో పెట్టిన తర్వాత చేస్తుంది కాబట్టి వీలు కాదు. సో మీకు ఈ వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. Thanks for watching, love you all, bye.